ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో తై బజార్ వేలం పాటలో గ్రామ ప్రజలు వివిధ కాలనీవాసులు పాటలో పాల్గొని పోటా పోటీగా ప్రజలు పరోక్షంగా పబ్లిక్ గా పాల్గొని చివరకు వినోద్ తై బజార్ సొంతం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వినోద్ మాట్లాడుతూ గత మూడు సంవత్సరాల నుంచి ఈ తై బజార్ కోసం మేము పోటీలో పాల్గొంటున్నాను. ఈ సంవత్సరం నేను చేజిక్కించుకున్నందుకు చాలా ఆనందంగా ఉందని, అలాగే ప్రజలకు కూడా సేవ చేసే భాగ్యం నాకు దొరికిందని, తై బజార్లో షాపులు నిర్వహిస్తున్న వారిని ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటామని సందర్భంగా అన్నారు. కార్యక్రమంలో అధికారులు సాగర్ రెడ్డి, ఎంపీఓ నందకిషోర్ మరియు గ్రామ సెక్రటరీ ఎంపీటీసీ పులకంటి భాస్కర్ రెడ్డి, ఎంపీటీసీ రామారావు, గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్, గ్రామ పంచాయతీ మాజీ వార్డు సభ్యులు, నాయకులు కట్ట ఆంజనేయులు గౌడ్, సందీప్ రెడ్డి, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
నాలుగు వేలు ఒకటోసారి, యాభై నలభై ఐదు వేల రూపాయలు, నలభై ఐదు వేల రూపాయలు, నలభై ఐదు వేల రూపాయలు,
నలభై ఆరు,
నలభై ఆరు వేలు వినోద్ గారి పాట,
నలభై ఏడు వేలు,
నలభై ఏడు వేలు సదానందం గారి పాట, నలభై తొమ్మిది ధనరాజు గారి పాట, నలభై తొమ్మిది, నలభై తొమ్మిది, యాభై వేలు సదానందం గారి పాట, యాభై వేలు, యాభై వేలు, యాభై వేలు,
నలభై తొమ్మిది, యాభై వేలు, యాభై రెండు,
యాభై రెండు వేలు ధనరాజు గారి పాట, యాభై రెండు వేలు, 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 యాభై రెండు వేలు ధనరాజు గారి పాట, యాభై రెండు వేలు, రెండు వేలు,
నాకెందుకే అమ్మ పైసలు అడిగేది కట్టాలరా నిజమేనా?
యాభై నాలుగు వేలు వినోద్ గారి పాట, యాభై నాలుగు వేలు వినోద్ గారి పాట,
యాభై రెండు వేలు,
యాభై నాలుగు వేలు వినోద్ గారి పాట పోతుంది. యాభై యాభై నాలుగు వేలు, యాభై రెండు వేలు, యాభై నాలుగు వేలు, యాభై నాలుగు వేలు ఒకటోసారి, యాభై నాలుగు వేలు ఒకటోసారి.
ఈరోజు మన చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో తాయి బజార్ వేలంపాట వేయడం జరిగింది. ఈ తాయి బజార్లో గ్రామ పంచాయతీలోని ప్రజలందరూ ప్రత్యక్షంగా పరోక్షంగా వేలంపాటలో పాల్గొనడం జరిగింది. పాల్గొని ఫైవ్ థౌసండ్ రూపీస్ డీడీ కట్టి ఈ పా వేలంపాటలో పాల్గొని హోరాహోరీగా పోటీ సాగింది. దానిలో గ్రామ పంచాయతీ ఎన్నడూ లేవు లేకుండా అతి భారీ మెజారిటీతో ఈసారి ఈ ఈ తాయి బజార్ నేను కైవసం చేసుకోవడం జరిగింది. దానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఇంకో రకంగా పబ్లిక్కి సేవ చేయడానికే ఇదొక ఇది కూడా మాకు ఉపయోగపడుతుందని చెప్పి మే నేను మేము భావిస్తున్నాము. ప్రజలకి నిరంతరం సర్వీసులు ఉంటూ కూడా ఈ రకంగా కూడా ప్రజలకు కానీ అక్కడ ఉన్న మార్కెట్ పెట్టుకునేటోళ్ళు వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూస్ చూసుకునే బాధ్యత మాకు కల్పించినందుకు గ్రామ పంచాయతీకి, గ్రామ సెక్రటరీ సార్ గారికి మరియు ప్రభుత్వానికి నా తరపున, మా తరపున, అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.